ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేనటువంటి వాళ్ళు, అంటే బంగారం కొనుక్కోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళు కొన్ని పనులను చేస్తే ఊహించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పురాణంలో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. నిన్నటి వీడియోలో కొన్ని అతి ముఖ్యమైనటువంటి విషయాల్ని చెప్పడానికి కుదరలేదు, ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయిపోయింది నిన్న. కాబట్టి ఈ వీడియోలో చాలా అతి ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుందాం. పురాణంలో, శాస్త్రాల్లో మన ఋషులు ఏం చెప్పారో ఈ వీడియోలో మనము చక్కగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీరే కామెంట్ చేస్తారు, అద్భుతమైనటువంటి విషయాలను, మాకు తెలియనటువంటి ఎన్నో విషయాల్ని తెలుసుకున్నాం గురువుగారు అని మీరే కామెంట్ చేయకపోతే అప్పుడు అడగండి. ఈ వైశాఖ మాసంలో వచ్చే తృతీయను అక్షయ తృతీయ అని పిలుస్తారు. ఈ తిథి అంటే మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ అక్షయ తృతీయ రోజు ఒక్కరోజు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే సంవత్సరం మొత్తము విడిచిపెట్టకుండా లక్ష్మీదేవిని పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్పి మత్స్య పురాణంలో పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి తిథి. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనేటువంటి సాంప్రదాయం ఎలా ప్రారంభమైందంటే, ఈ సాంప్రదాయం తమిళనాడులో ప్రారంభమైందండి. తమిళనాడులో వైశ్యులు ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని దేవాలయంలో పూజించి ఆరాధన చేసి అక్కడ దాన ధర్మాలు చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా అమ్మవారి యొక్క స్వరూపంగా బంగారం అంగడికి వెళ్ళి బంగారం కొనుక్కొని ఇంటికి తీసుకొని వెళ్ళి ఇంట్లో పోగు చేసుకునేటువంటి వాళ్ళు పూర్వం. దీన్ని గమనించినటువంటి కొంతమంది వ్యాపారవేత్తలు వాళ్ళ లాభాల కోసము, వాళ్ళ స్వార్థం కోసము ఇదే ఒక సాంప్రదాయంగా ప్రచారం చేసేశారు. ఆ తమిళనాడు నుండి అలా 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 దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా ఇది వ్యాప్తి చెందింది. బంగారం కొనుక్కొని తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ అక్షయ తృతీయ రోజు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఎన్నో మనకు పురాణంలో చెప్పి ఉంటే ఆ పనులన్నీ కూడా మనం మర్చిపోయి బంగారం కొని తేవడం ఒక్కటే సాంప్రదాయంగా పెట్టుకున్నాము. ఇదే పెద్ద దౌర్భాగ్యము. ఈ అక్షయ తృతీయ రోజు అతి ముఖ్యంగా చేయవలసినటువంటి కొన్ని పనులున్నాయి. ఆ పనులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ రోజు నదీ స్నానం చేసినా, సముద్ర స్నానం చేసినా కోటి రెట్ల ఫలితం ఎక్కువ కలుగుతుందని నారద పురాణంలో చెప్పి ఉన్నారు. మీ దగ్గరలో నది ఉందనుకోండి, నదిలో వెళ్ళి మీరు అక్షయ తృతీయ రోజు స్నానం ఆచరించినట్లయితే కోటి సార్లు నదిలో స్నానం చేసినటువంటి ఫలితము విశేషంగా మీకు కలుగుతుంది. దగ్గరలో సముద్రం ఉన్నట్లయితే ఆ సముద్రంలో స్నానం చేసినట్లయితే కోటి సార్లు సముద్ర స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. సముద్ర స్నానము మహాపుణ్యం. ఎందుకంటే సముద్రంలో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి అన్ని పుణ్యనదులు కూడా కలుస్తాయి కాబట్టి అన్ని నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఈ అక్షయ తృతీయ రోజు తెల్లని వస్త్రాలను ధరించి లక్ష్మీనారాయణుల పూజ చేసిన, పార్వతీ పరమేశ్వర్ల పూజ చేసిన అకాల మృత్యుదోషములు తొలగిపోతాయి. అంటే పూర్ణాయుష్వంతులు అవుతారు. యాక్సిడెంట్ల చేత, గుండె జబ్బుల చేత, అనారోగ్యముల చేత మరణం ఉందనుకోండి, అవి కూడా యమధర్మరాజు తొలగించేస్తాడని పురాణంలో మనకు చెప్పి ఉన్నారు. తెల్లని వస్త్రాలను ఈ అక్షయ తృతీయ రోజు ఎవరికైనా దానం చేసినా, తెల్లని వస్త్రాలను ధరించి భగవంతుణ్ణి ఆరాధించినా మృత్యుదోషాలు అనేవి పరిపూర్ణంగా తొలగిపోతాయి. ఇది పురాణంలోనే చెప్పి ఉన్నారు. ఇంకొక అతి ముఖ్యమైనటువంటి విషయము, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అక్షయ తృతీయ రోజు ఏ దానము చేసినా, ఏ దానము చెయ్యకపోయినా, బంగారం ఇంటికి కొనుక్కొని రాకపోయినా గళంతికా దానాన్ని శివాలయంలో చేసినట్లయితే, గళంతిక అంటే దారాపాత్ర, శివలింగం పైన కట్టి ఉంటారు కదా, చుక్కలు చుక్కలుగా శివలింగం పైన నీళ్లు పడుతూ ఉంటుంది. దాన్ని గనక తీసుకొని వెళ్ళి శివాలయంలో ఆ పూజారి గారికి దానం చేసి ఇది శివుడికి అని సమర్పించినట్లయితే ఈ భూమి మీద శివభక్తులందరూ కూడా అక్షయ తృతీయ రోజు ఎంత పుణ్యాన్నైతే సంపాదించుకుంటారో అంత పుణ్యము శివాలయంలో గళంతికా దానం చేసినట్లయితే, దారాపాత్రను దానం చేసినట్లయితే వాళ్ళకు వస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఈ ప్రపంచంలో ఎంతమంది శివభక్తులు ఉంటారండి? వాళ్ళందరూ కూడా ప్రతినిత్యము శివారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుంది. అక్షయ తృతీయ రోజు శివభక్తులందరూ ఎన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, ఎన్నిసార్లు శివమంత్రాన్ని జపిస్తూ ఉంటారు. వాళ్ళ పుణ్యమంతా కూడా ఈ ఒక్క దారాపాత్రను శివాలయంలో శివుడికి దానం చేసినట్లయితే వస్తుంది అని చెప్పారు. ఎంత అతి ముఖ్యమైనటువంటి విషయం ఇది. అదేవిధంగా నరసింహ పురాణంలో ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పి ఉన్నారు. అదేమిటంటే సింహాచల క్షేత్రంలో శ్రీవరాహ నరసింహస్వామిని సంవత్సరం మొత్తము కూడా చందనంతో కప్పి ఉంచుతారు. ఈ అక్షయ తృతీయ రోజు ఆ పొట్టు మొత్తము ఒలిచేసి స్వామివారి యొక్క నిజరూప దర్శనము ఈ అక్షయ తృతీయ రోజు నుండి మూడు రోజులు ప్రసాదిస్తారు అని నిన్నటి వీడియోలోనే చెప్పాను కదా. చాలామంది గురువు గారు మీ వల్ల తెలియనటువంటి విషయాలు ఎన్నో తెలుసుకుంటూ ఉన్నాము, చాలా ధన్యవాదాలు అని కూడా చెప్పి ఉన్నారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, మన ఇంట్లో కూడా నరసింహస్వామి యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి చందనాన్ని సమర్పిస్తే శత్రుబాధలు పూర్తిగా నశిస్తాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి, అకాల మృత్యువు తొలగిపోతుంది. లక్ష్మీ నరసింహస్వామి యొక్క కవచము ఆ కుటుంబ సభ్యుల మీద ఉంటుంది అని కూడా చెప్పి ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం లేకపోతే ఫోటోకైనా చక్కగా చందనాన్ని సమర్పించండి. చందనము అంటే అంగడిలో దొరికేటువంటి బిళ్ళలు తీసుకొని వచ్చి నీళ్లలో కలిపేసి పూసేయడం కాదు. చక్కగా గంధం పీట తీసుకొని అరగదీయాలి. చాలామంది చందనం తీసేటప్పుడు ఒక తప్పు చేస్తూ ఉంటారు. ఆ చందనాన్ని ఎప్పుడూ కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే తీయాలి. అంటే ఇలా తీయాలి. కొంతమంది ఇలా ఉల్టా తిప్పుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా దేవతా కార్యక్రమాలకి, శుభ కార్యక్రమాలకి గంధము తీసేటప్పుడు ఇలా తీయాలి. అపర కార్యక్రమాలకు అంటే వైకుంఠ సమారాధన, తిథి కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు ఇలా గంధం తీస్తారన్నమాట. కాబట్టి ఆ గంధం తీసేటప్పుడు కూడా మాట్లాడకూడదు. మూతికి ఒక వస్త్రాన్ని కట్టుకోవాలి. లేకపోతే మనసులో నారాయణ నామస్మరణ చేస్తూ చక్కగా గంధము తీసి అందులో కుదిరితే కాస్త కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నరసింహస్వామికి సమర్పించినట్లయితే ఆయన శాంతి పొందుతాడు. ఎందుకంటే ఆయన అగ్నితత్వం, ఉగ్రమూర్తి, ఎప్పుడూ కోపంగా ఉంటాడు కదా నరసింహస్వామి. ఈ ఒక్కరోజు అక్షయ తృతీయ రోజు ఆయనకు మనం చందనం సమర్పించినట్లయితే మనం తెలుసో తెలియకుండా ఏవైనా చిన్న తప్పులు చేసినా కూడా ఆయన ఆగ్రహించడు. మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు ఎటువంటి భయము కూడా లేదు, ఆయన రక్షణగా నిలుస్తాడు. ఇక్కడ వెంటనే కొంతమంది స్వామి మా ఇంట్లో నరసింహస్వామి యొక్క విగ్రహము లేదు, ఫోటో లేదు అని బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక విష్ణుమూర్తి స్వరూపం, రాముడైనా కృష్ణుడైనా వెంకటేశ్వర స్వామి అయినా ఏ విగ్రహానికైనా ఏ ఫోటోకైనా కూడా మనము చందనాన్ని సమర్పించవచ్చు. మహావిష్ణువు రూపాలే కదండి, ఆయననే మనం నరసింహస్వామిగా భావించి చందనాన్ని సమర్పించవచ్చు. కానీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉంటాడు కాబట్టి ఆయనకు చందనాన్ని సమర్పించినట్లయితే ఆయన శాంతి పొందుతాడు, ఆయన చల్లబడతాడు. ఆయన చల్లబడితే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది, ప్రపంచమంతా కూడా చల్లగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు పెరుగన్నము, పులిహోర, దానితో పాటు నీళ్లు, పానకము దానం చేసినట్లయితే పితృదేవతలకు గయలో పిండ ప్రదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని పురాణంలోనే చెప్పి ఉన్నారు. ఈ అక్షయ తృతీయ రోజు చెప్పులు కానీ, గొడుగు కానీ, వస్త్రాలు కానీ ఎవరికైనా దానం చేసినట్లయితే అక్షయమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు చెరుకు రసాన్ని గనక ఎవరికైనా దానం చేసినట్లయితే వాళ్లకు లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు, సకల సంపదల్ని ప్రసాదిస్తుందని మత్స్య పురాణంలో శివుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. ఇవేవి చేయడానికి శక్తి లేనటువంటి వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా అశ్వత్వృక్షం ఉంటే, అంటే రావి చెట్టు ఉంటే, ఆ రావి చెట్టు దగ్గరికి అక్షయ తృతీయ రోజు సాయంకాలం వేళలో వెళ్ళి కాస్త నీళ్లను పోసి ఒక దీపాన్ని వెలిగించి చక్కగా పూజించి తులసీ దళాల్ని సమర్పించి మూడు ప్రదక్షిణలు, లేకపోతే పదకొండు ప్రదక్షిణలు, లేకపోతే ఇరవై ఒక్క ప్రదక్షిణలని చేసినట్లయితే లక్ష్మీనారాయణులు వాళ్లకు వశమైపోతారు. లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ వైశాఖ మాసం అంటే మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తి రావి చెట్టులో ఉంటాడు. భగవద్గీతలో కూడా స్వామి చెప్పి ఉన్నాడు కదా, వృక్షములలో రావి చెట్టు నేను అని చెప్పి. ఆ రావి చెట్టులో మహావిష్ణువు మాత్రమే కాదు, బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణువు, సకల దేవతలు కూడా కొలువు తీరి ఉంటారు. కాబట్టి రావి చెట్టుని పూజించినా, రావి చెట్టుకు నీళ్లు సమర్పించినా లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందని కూడా మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ సులభంగా లక్ష్మీదేవిని పూజించి ఆరాధించి అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలో ఒక వీడియో చేశామండి. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఉంటుంది. మీరు ఆ వీడియోను చూసుకొని చక్కగా లక్ష్మీదేవి పూజను ఎవరైనా కూడా ఈ అక్షయ తృతీయ రోజు చేసుకొనవచ్చును. దాని కింద పీడిఎఫ్ కూడా ఉంటుంది. దాన్ని చూసుకొని చక్కగా అమ్మవారిని పూజించుకోండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా నిన్నటి వీడియో చూడకపోతే ఆ వీడియోను కూడా చూడండి. అక్షయ తృతీయ గురించి ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు ఆ వీడియోలో ఉన్నాయి. మనందరికీ ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.